ప్రేమగా మాట్లాడేవారి అందరి మనసులో ప్రేమ లేకపోవచ్చు, కానీ చనువుతో, హక్కుతో, బాధ్యతతో నిత్యం గొడవ పడేవారి మనసులో ఖచ్చితంగా ప్రేమ ఉంటుందట. నిజానికి రోజు గొడవ పడేవారి మధ్యలో నిజమైన ప్రేమ ఉంటుందట. వీరు గొడవపడి తర్వాత అలిగి తర్వాత కలుసుకోవడంలో ఎంతో ఆనందం ఉంటుంది. నిజానికి ఊరికే ప్రేమ కురిపించే వారి మనసులో ఖచ్చితంగా ప్రేమ ఉంటుందని చెప్పలేము. అలా అని అందరిలోనే కాదు, కొందరిలోనే అయితే స్వచ్ఛమైన ప్రేమ దొరకదు. గొడవ పడే వారి మధ్యలో ఖచ్చితంగా స్వచ్ఛమైన ప్రేమ ఉంటుంది. జీవితం ఒక ప్రయాణం లాంటిదని అందరికీ తెలిసిందే. ఈ ప్రయాణంలో పరిచయమయ్యే ఏ వ్యక్తి ఎవరికీ శాశ్వతం కాదు. అసలు ఎవరికి ఎవరూ శాశ్వతం కాదు. మనకి మనమే శాశ్వతం. మన నడవడికే శాశ్వతం. గెలుపు మన చేతిలోనే ఉంటుంది, ఓటమి మన చేతిలోనే ఉంటుంది. గెలుపుకి పొంగిపోకూడదు, ఓటమికి కుంగిపోకూడదు. నిజానికి ఓడిపోయినా గెలిచినా అది మన జీవితమే. ఓడిపోయామని కృంగిపోతే మళ్ళీ గెలవడానికి కుదరదు. అందువలన గెలిచినప్పుడు పొంగిపోయి, ఓడిపోయినప్పుడు కృంగిపోయి జీవితాన్ని అక్కడతో ఆపేయకూడదు. గెలుపు ఓటములు ప్రతి మనిషి జీవితంలోనే సహజమే. మనం ఎదగాలనుకోవడంలో తప్పు లేదు, కానీ ఇతరుల్ని పడగొట్టి ఎదగాలనుకోవడం చాలా తప్పు. నిజానికి ఇతరుల్ని పడగొట్టి ఎదగాలనుకోవడంలో అర్థం లేదు. అలా ఎదగలేం కూడా. మనకి మనం కష్టపడి ఎదగాలనుకోవడంలో చాలా సంతృప్తి ఉంటుంది. అలాగే దైవభక్తి తప్పు కాదు, కానీ ఇతరుల్ని కించపరిచేలా ఉండకూడదు. మన భక్తిని మనం మాత్రమే పాటించాలి. ఆ భక్తితో ఇతరుల్ని కించపరచకూడదు. అలాగే మనం సంతోషపడడం తప్పు కాదు, సుఖపడడం తప్పు కాదు, కానీ దానికోసం శాశ్వతంగా జీవితాన్నే దూరం చేసుకోవాలనుకోవడం తప్పు. ఆత్మాభిమానం మనల్ని ఎంత పైకి ఎగరవేస్తుందో నేనే అనే అహంకారం అంత పాతాళంలోకి తొక్కేస్తుంది. అహంకారం ఉంటే మనకి గౌరవం ఉండదు. అదే ఆత్మాభిమానం ఉంటే మనకు గౌరవం ఉంటుంది. అహంకారానికి మన ఇంట్లో వాళ్ళు కూడా గౌరవించరు. నిజానికి అహంకారం దేనికి? అహంకారంతో బ్రతికితే మనకు జయం లభిస్తుందా? ఎప్పుడూ కూడా అహంకారం పనికిరాదు. ఆత్మాభిమానం ఉండాలి, కానీ అహంకారంతో కూడిన ఆత్మాభిమానం ఉండకూడదు. అసలు అహంకారంతో ఉండే ఏ మనిషి కూడా ఎప్పటికీ గెలవలేడు. మనకు విలువలేని చోట మనం వాదించడం వలన ఎటువంటి ప్రయోజనం లేదు. అలాగే వారి మాటలకు స్పందిస్తే తిరిగి వారికి మనం వాల్యూ ఇచ్చినట్లు అవుతుంది. అదే మనకు విలువన్న చోట ఒక చిన్న మంచి మాట చెప్పండి, ఖచ్చితంగా వారు ఆ మాటకి స్పందిస్తారు. పైగా మనల్ని చాలా గౌరవిస్తారు. అందువలన మనకు విలువలేని చోట ఎటువంటి వాదనలు అనవసరం. పైగా వాళ్ళ దగ్గర తిరిగి చులకనైపోతాం. మనకు విలువిచ్చే చోట మంచి మాటలు ఎన్ని చెప్పినా వారు అవి నమ్మి మనకి మంచి గౌరవం ఇస్తారు.
ఎవరైతే మన వెంట ఉండి నిత్యం తిడుతూ ఉంటారో వారు మన నుంచి ఏమీ ఆశించరు, పైగా స్నేహభావంతో కూడుకొని ఉంటారు. ఎవరైతే మన వెంట ఉండి నిత్యం పొగుడుతూ ఉంటారో వారు ఖచ్చితంగా మన నుంచి ఏదో ఆశించే ఉంటారు, పైగా మన నాశనం కోరుకునే ఉంటారు, లేదా ఏదో ఒక దుర్బుద్ధితో ఉంటారు. ఎప్పుడూ కూడా అందుకే అంటూ ఉంటారు, పొగిడే వాళ్ళని నమ్మకూడదు కానీ తిట్టే వాళ్ళని నమ్మవచ్చు అని. తిట్టేవాళ్ళు వాళ్ళు నిస్వార్థంగా వారి మనసులో ఏముంటే అది తిడతారు. పొగిడేవాళ్ళు మనసులో ఒకటి ఉంచుకొని మరొకటి బయటకు అంటూ ఉంటారు. ఒక చిన్న రంధ్రం వాడనే ముంచేసినట్లు ఒక చిన్న మాట మనసును చాలా గాయపరుస్తుంది. ఒక చిన్న అబద్ధం అనుబంధాలనే దూరం చేస్తుంది. అలాగే ఒక చిన్న అపార్థం జీవితమే నాశనం చేస్తుంది. చిన్నదైనా జీవితమే నాశనం చేసేంత ఫలితాన్ని ఇస్తుంది. అందువలన దేన్ని కూడా చిన్నగా చూడకూడదు. చిన్న అబద్ధం కూడా జీవితాన్ని నిలబెట్టే అబద్ధమైతే పర్వాలేదు, కానీ జీవితాన్ని కూలదోసే అబద్ధం ఆడకూడదు. అలాగే ఏ మాటైనా మనం ఆడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. అవతల వాళ్ళు మనసు గాయపరిచేలా మాట్లాడకూడదు.